Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
So మీరంటే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్, అసలు తెలుగు సినిమా చరిత్రని కాదు, వరల్డ్ వైడ్గా తెలుగు సినిమాకు ఖ్యాతిని సంపాదించిన సినిమాలు మీరు ఎన్నో చేశారు.
Yeah!
బాహుబలి కానీ, ఆర్ఆర్ఆర్ కానీ, అలాంటి సినిమాలన్నీ మీరు Cinematography చేశారు.
Yeah!
అంటే అలాంటి సినిమాకు వచ్చిన సక్సెస్ను మీరు ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా.
Yes yes
అంటే ఆ వేరియేషన్ ఎలా ఉంటుంది? ఒక చిన్న సినిమా జూనియర్ లాంటి సినిమాకు వచ్చిన అప్రిషియేషన్ కానీ, ఒక పెద్ద ఒక బిగ్గెస్ట్ బ్లాక్, ఈ వేరియేషన్ ఎలా ఉంటుంది సార్ మీకు?
అంటే సి పెద్ద స్- ఎ- ఎప్పుడైనా అలాంటి ఆ, అంటే everyone will feel happy అండి. అప్రిషియేషన్ మీరు ఏ వర్క్కి అప్రిషియేషన్ వచ్చినా కూడా you will always feel happy అండి. అది పెద్ద సినిమానా చిన్న సినిమానా కాకుండా మీరు చేసిన సినిమాకి అప్రిషియేషన్ వస్తే you will always feel happy అండి. అంటే పెద్ద సినిమాకి చాలా ఆ, ఏంటి ఓ ఫ్యాన్ బేస్ ఉంటుందండి, లైక్ హ్యూజ్ బడ్జెట్స్ ఉంటాయి, పబ్లిసిటీ ఉంటుంది, ఎక్కువ అన్నీ ఉంటాయి. సో అప్రిషియేషన్ దాంట్లో ఆ, కొద్దిగా ఈజీ అండి రావడం. కానీ లైక్ ఒక ఒక అంటే రిలేటివ్లీ న్యూ హీరో లైక్తో చేసిన సినిమా కూడా అప్రిషియేషన్ రావడం it is like achievement లాగా అనిపిస్తుందండి. So that so finally appreciation కోసం కాదండి, we as technician we work for the film. అంటే ఈ సినిమాకు స్టోరీ, ఆ స్టోరీని ఎలా ప్రజెంట్ చేయాలి. See finally as a director కథ చెప్పాలనుకుంటున్నాడు, ఆ కథకు మనము మన కెమెరా వర్క్తో, మన లెన్సింగ్తో, మూమెంట్స్తో, లైటింగ్తో, సో దాన్ని ఎలా అద్భుతంగా చెప్పాలని ట్రై చేస్తుంటామండి. సో ఆ బై ప్రోడక్ట్ అది బాగా చెప్తే అండి you get definitely get appreciation అండి. అండ్ గాడ్స్ గ్రేస్ నా కెరియర్ బిగినింగ్ నుండి అలా చేస్తూ వచ్చాను. అండ్ I been really మంచి అప్రిషియేషన్స్ వచ్చాయండి బిగినింగ్ నుండి.
సార్, ఈ సినిమా టైటిల్ వచ్చేసి జూనియర్ అని పెట్టారు కదా, అంటే ఈ- ఆ, కిరీటి బేసిక్గా ఎన్టీఆర్ ఫ్యాన్.
యాహ్! అవునండి.
అంటే ఎన్టీఆర్లా అంటే కొంచెం డ్యాన్స్లు, ఫైట్లు కానీ, డ్యాన్స్లు అంటే ఎన్టీఆర్ గారు ఎన్- ఎంత బాగా డ్యాన్స్ చేస్తారో, ఆయనకు డ్యాన్స్ విషయంలో ఎలాంటి పేరు ఉందో తెలుసు.
హ్మ్. హ్మ్. యాహ్!
సో కిరీటి కూడా పర్ఫెక్ట్గా డ్యాన్స్లు కానీ ఫైట్స్ కానీ, అంటే ఆ జూనియర్ అని టైటిల్ పెడతానికి ఏమన్నా లింక్ ఉందా సార్ ఎన్టీఆర్కి అలాంటిది ఏమన్నా నాకు అనిపించింది.
యాహ్! <laughs> అంటే అలా ఉండొచ్చేమో అండి. బట్ సినిమా చేసేటప్పుడు ఏంటంటే ఈజ్ ఈ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు he's junior in the college అండి.
హ్మ్.
And then he's second born, అంటే junior in the family. So అలా రెండు మూడు కోఇన్సిడెన్స్ ఉన్నాయి కాబట్టి జూనియర్ అనే టైటిల్ పెడితే బాగుంటుందని అలా అనిపించిందండి.
ఆ! ఓకే.
సో ఇది కూడా ఒకటి అయ్యి ఉండొచ్చండి, but <laughs> I'm not very sure about that.
okay. Okay.
So సినిమాలో మాత్రం he's always a junior, he's looking up అని అంటే లైక్ ఆ అక్క ఉంది, లైక్ అంటే లైక్ కాలేజ్లో స్టార్ట్ అయినప్పుడు లైక్ he starts junior కాబట్టి like we start we thought ఇలా అయితే బాగుంటుంది. అంటే ఆఫీస్లో చేరినప్పుడు he join as an intern జూనియర్గా. So అలా చాలాసార్లు యాజ్ అ జూనియర్ లాగా ఇంట్రొడ్యూస్ అవుతారండి దాంట్లో. సో అందువల్ల ఇదైతే బాగుంటుంది అన్నట్టు అలా అనుకుని పెట్టామండి.
సార్, అదే రెండు టాపిక్లు అన్నాం కదా, ఫస్ట్ సెకండ్ టాపిక్ వచ్చేసి సెంథిల్ కుమార్ గారు రా మహేష్ బాబు రాజమౌళి సినిమాలో ఎందుకు చేయట్లేదు అని రకరకాల అంటే బయట డెఫినెట్గా మీది రాజమౌళి ట్రావెలింగ్ అందరికీ తెలుసు, మీ జర్నీ గురించి తెలుసు.
యాహ్! యాహ్! అవును. Yes. Yes.
ప్రతి ఒక్కరికి వచ్చే సందేహమే ఎందుకు ఈ సినిమాకి సెంథిల్ గారు చేయట్లేదు అని.
యాహ్!
ఆ! అంటే there is అంటే ఇది ఇప్పుడు ఫస్ట్ టైమ్ ఇలా అవ్వట్లేదండి. See, earlier also we worked and like ఆహ్, మధ్యలో సినిమా బ్రేక్ తీసుకున్నాము. So this is also one of them అండి. సి, డైరెక్టర్‌కి ఈ కథ ఈ ఈ ఈ సినిమాటోగ్రాఫర్ అయితే బావుంటది. ఈ టెక్నీషియన్ అయితే బావుంటది అని అనిపించినప్పుడు it he has always the right to choose అండి. So Maybe like ఆయనకి మేబీ he felt that ఈ సినిమాకైతే వేరే సినిమాటోగ్రాఫర్ అయితే బావుంటదని అనుకున్నాను.
okay.
So he took a call. So they earlier informed like అంటే నెక్స్ట్ సినిమాకి ఇలా ఇలా ట్రై చేస్తున్నామని. సో that is fine అండి. That should not be an issue at all.
అంటే సెంధిల్ గారంటే రాజమౌళి గారి ఆస్థాన కెమెరామెన్ అంటారు. <laughs> సో, ఈ ఆస్థాన కెమెరామెన్ కంటే ఈ సినిమాకి అంటే ఈ మీ కన్వర్జేషన్ అంటే రాజమౌళి గారు ఎలా దాన్ని మీకు కన్వే చేశారు సార్?
ఆ! యెస్.
ఈ సినిమాకు మనం వేరే కెమెరామెన్‌తో వెళ్తున్నాము అని చెప్పడం గాని.
అంటే రాజమౌళి గారు చెప్పలేదండి. లైక్ అంటే లైన్ ప్రొడ్యూసర్ వల్లి గారు కాల్ చేసి ఇట్లా చెప్పారు చెప్పారు.
హ్మ్.
సో that is okay అండి. అంటే ఇట్స్ అదే చెప్తున్నా కదండి. It's like అంటే ఇది ఫస్ట్ టైం కాదండి. అంటే ముందు కూడా లైక్ రెండు, మూడు సినిమాలు ఆహ్, స్టార్ట్ చేసిన తర్వాత like we had gaps in between. So this is one of those gaps అండి. సో that should not అంటే దానికేదో మనము మీరు నన్ను అడిగేసి నేను <laughs> ఏదో చెప్పేసి అలా అలా that is not a big issue అండి.
అది. <laughs>
యాహ్!
అంటే ఇంతకుముందు 'మర్యాద రామన్న', 'విక్రమార్కుడు', నెక్స్ట్ ఈ సినిమా.
యాహ్! యాహ్! యెస్.
మొత్తం పన్నెండు సినిమాల్లో తొ తొమ్మిది సినిమాలు మీరు చేశారు రాజమౌళి గారితో.
అవును. యాహ్! Yes. Correct.
So, తొమ్మిది సినిమాలు రాజమౌళి గారితో చేశానని మీరు ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారా? ఈ మూడు సినిమాలు మిస్ అయ్యానని ఒక ఎక్కడన్నా అనిపిస్తది సార్?
ఆహ్, లేదండి. I am very proud to be working with him in nine films అండి.
so
అంటే మేము ఎప్పుడు కొలాబరేట్ అయినా కూడా we have set benchmarks in every film. So ఆహ్, so definitely like I am very very proud of doing all that films with him. అంటే ఫస్ట్ ఫిల్మ్ నుండి అంటే he is a great director అండి. There is no discussion and doubt about it. So every time ఏంటంటే ఆ సినిమాలో ఇంకా కొత్తగా చేయాలి, బెటర్‌గా చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు. సో ఆ జర్నీలో like I also learn so many things from him. So it has been a great journey and I am very very proud and happy to be doing those films అండి.
అంటే ఇది హాలీవుడ్ స్థాయిలో చాలా బిగ్ వేలో సినిమా ఒక అంటే ఇంటర్నేషనల్‌గా చాలా బిగ్ వేలో బిగ్ వేలో ఈ Cinema రూపొందుతుంది Adventurous థ్రిల్లర్‌గా.
Yeah! Yes. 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 హ్మ్.
అంటే ఈ సినిమా దీని గురించి మీకేమైనా తెలుసా? అంటే ఈ సినిమా సబ్జెక్ట్ గురించి కానీ ఎలా ఉండబోతుంది?
<laughs>
ఇమాజినేషన్ అంటే రాజమౌళి గారి సినిమా అనగానే ఎలా ఉండబోతుందని అందరికీ తెలుసు.
ఆ! అంటే సి ఆ! ఆ!
బట్ ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది మీకేమన్నా?
అంతే అండి. అంటే అది ఆళ్ళ టీమ్ మెంబర్స్ చెప్తే బెటర్ అండి.
ఓహ్! <laughs> You also team member, but
<laughs> so అంటే డెఫినెట్‌లీ సేక్ అంటే లైక్ ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ సక్సెస్ వచ్చిన తర్వాత సో లైక్ will definitely అంటే now Rajamouli is a big brand from అంటే వేర్ ఆహ్, బయట కంట్రీ వాళ్ళు కూడా like they are waiting for his film. So అలా ఉన్నప్పుడు డెఫినెట్‌లీ వాళ్ళకు ఆహ్, ఆహ్, వాళ్ళ ఊహకు మించిందే తీ తీస్తాడండి. So that is there is we do should not have any doubts about that. Yeah!
అంటే మీరు మహేష్ బాబుతో కూడా ఇంతవరకు వర్క్ చేయలేదు కదా! మహేష్ బాబు సినిమాతో.
అవునండి.
అంటే సో, రాజమౌళి గారి డైరెక్షన్ అనేది ఒక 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 రీజన్ అయితే మహేష్ బాబు గారి సినిమా కూడా మిస్ అయ్యానని ఎక్కడన్నా
యాహ్! యాహ్!
అంటే అలా ఎప్పుడు సీ అండి, మనకు మనకు వచ్చేది మనకు వస్తుందండి. సో లైక్ అది మిస్ అయ్యామని బాధ ఆహ్, పడడం it doesn't make any sense to me అండి.
అస్
So like life is a journey and we have to keep going on. So I'm I wish them all the best and I like happy that okay like ఆ సినిమా తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఛాన్స్ వస్తే వర్క్ చేస్తదండి.
డెఫినిట్‌గా నెక్స్ట్ సినిమా కలిసి చేయొచ్చు, చెప్పలేము అంతే.
Yeah! Yeah! So that is that is అంటే దానికి yeah it is it is a good thing and I'm very happy and like and hoping that they also break benchmarks and also next when we collaborate we'll see like what we can do.
మీ జర్నీ అనేది continue అవుతది. హ్మ్. హ్మ్. సరే, ఇప్పుడు 'బాహుబలి' టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ చేయబోతున్నారు.
Yeah! అవునండి.
అప్పట్లోనే 'బాహుబలి' ఒక సినిమా బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో గాని, ఆహ్, ఇండియా లెవెల్‌లో గాని.
యెస్. యాహ్!
అది రీ రిలీజ్ అవ్వటం మీకు ఎలాంటి
ఆహ్, డెఫినెట్‌లీ ఎక్స్ ఎక్సైటింగ్‌గా ఉంటదండి.
హ్మ్.
అంటే ఫస్ట్ టైమ్ అన్నది ఫస్ట్ టైమ్ రిలీజ్ అయినప్పుడు కొద్దిగా టెన్షన్‌లో ఉండేదండి. అలా అంటే మీరు గుర్తు చేసుకుంటే first day release or first two three days release Baahubali release అయినప్పుడు లైక్ సినిమా ఏంటి ఇలా ఉంది, బాలేదు, ఆ రకరకాల నెగెటివ్ టాక్స్ ఉండేయండి.
అవును.
But once it picked up it picked up very well and like ఇంకా లైక్ తెలుగు సినిమాని ఎవరు తిరిగి చూసి చూడలేని టైంలో like suddenly like everyone was like అంటే ఇప్పుడు ఆహ్, the state in Telugu cinema is one of the main reasons is Baahubali అండి.
అవును.
ఎలా అంటే ఏంటి ఇప్పుడు ఆహ్, తెలుగు సినిమా బడ్జెట్స్ కానివ్వండి, తెలుగు సినిమా రీచ్ కానివ్వండి, ఆహ్, పెరగడానికి one of the reason is Baahubali. And it it is good that అంటే టెన్ ఇయర్స్ అయిపోయింది. ఆహ్, దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలంటే I it's a very proud moment. It should be a proud moment not only for me అండి. The whole Telugu ఆహ్, ఆడియన్స్ అందరికీ like it should be a very proud moment that okay like మళ్ళీ ఒకసారి లైక్ మనము ఓకే మన సినిమా మన సినిమాని సెలబ్రేట్ చేసుకునే ఛాన్స్ వచ్చింది అని. And I think like people ఆహ్, ఆహ్, who have seen that film will also want to come back and see it film. అంటే ఇప్పుడు ఒక ఆహ్, ఆ టైంలో నేను కాలేజ్ స్టూడెంట్ ఉన్నాను, లేకుంటే like I was a small kid. So ఇప్పుడు after ten years I want to watch it again అన్న క్యూరియాసిటీ ఉంటుంది. It is like a landmark film in our Indian film industry. So అది రీ రిలీజ్ will definitely ఆహ్, ఆహ్, చాలామంది చూసి థియేటర్లో, because it's a theatre film అండి. అంటే మీరు టీవీలో ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ థియేటర్లో వస్తుంది అంటే లైక్ ఒక ఎక్సైట్మెంట్ అండ్ ఎనర్జీ ఉంటుందండి. And I'm very sure that so many people will want to come and see that film. And definitely I'm very very excited and excited for that అండి.
అంటే ఎక్స్‌పీరియన్స్ అనేది అది థియేట్రికల్ ఎక్స్‌పీరియన్సే ఉండాలి ఈ cinema డెఫినిట్‌గా.
Yes, exactly. Yeah! Yeah! Correct.
So, re release అనేది పర్ఫెక్ట్‌గా అంటే దీన్ని రెండు పార్ట్స్ కలిపి three and half hours, three and half hours sir నిడివి ఇప్పుడు?
Yeah! హ్మ్. Yeah! Yeah! ఆహ్, ఎగ్జాక్ట్‌లీ తెలియదండి. But it will be ఆహ్, more than three hours, three and half hours అండి. More than three and half hours. So రెండు పార్ట్స్ కలిపి లైక్ ఆహ్, ఆహ్, ఎడిట్ చేసి, అంటే కొన్ని సీన్స్ తీసేసి, కొన్ని scenes we are trying to add some scenes in that. So అలా ముందు చూడని సీన్స్ కూడా కొన్ని యాడ్ చేసి, సో ఒక proper I think more than three and half hour film we are trying to launch. And Definitely it will be a very interesting watch అండి.
కొత్త అంటే కొత్త బ్లాక్స్ కానీ కొత్త సీన్స్ యాడ్ చేస్తున్నారు.
యా, కొన్ని సీన్స్ ముందు షూట్ చేసామండి. Because of some ఎడిట్లో వేయలేకపోయాము. So అది ఇప్పుడు ఇలా రెండు ఒక పార్ట్ కలిపినప్పుడు అలాంటి సీన్స్ ఉంటే బాగుంటుందని ఒక అవసరం కనిపించినప్పుడు, so we're adding few scenes.
అంటే మీ ఇన్పుట్స్ ఏమున్నాయి సార్ ఇప్పుడు దీన్ని వన్ పార్ట్గా చేయటంలో కానీ?
ఆ ఇన్పుట్స్ మేజర్లీ లైక్ అంటే లైక్ ఇప్పుడు ఏమీ లేదండి. సో వన్స్ that అంటే ఒకసారి మనము ఈ అడిషన్ చేసిన తర్వాత పోస్ట్ వర్క్ చేస్తాం కదండి. సో పోస్ట్ వర్క్లో I will have some work doing it అండి. So it is more of edit call అండి. ఇప్పుడు అంటే రెండు సినిమాలు ఎడిట్ చేయడం అనేది, ఎందుకంటే తీసి తీసేయడం అదంతా కూడా ముందు తీసామండి. So how they edit and make it interesting అండి, it's an edit and story discussion call అండి.
అంటే ఫైనల్ ఎడిట్లో ఖచ్చితంగా మెయిన్ అంటే టోటల్గా అసలు ఫస్ట్ పార్ట్ ఎంత ఫుటేజ్ వచ్చింది, సెకండ్ పార్ట్ ఎంత, యాజ్ అ కెమెరామెన్గా మీకు తెలుసు కదా సార్?
యా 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 ఆ, అంటే అది ఎగ్జాక్ట్లీ చెప్పలేమండి.
అవును.
బట్ we extensively shot అండి. అంటే అంటే అది అది షూట్ చేస్తున్నప్పుడు ఆ, అంటే ఒక బెంచ్ మార్క్ ఫిల్మ్ లాగా చేయాలి అంటే, ఎందుకంటే అప్పటి వరకు ఆ ఆ లెవెల్ ఆఫ్ బడ్జెట్లో ఎవరు షూట్ చేయలేదండి. సో we are like అంటే ఎక్కడ కూడా ఏది మిస్ కావద్దు, బెటర్గా షూట్ చేయాలని we try to shoot as much as possible అండి. బట్ అలా అని పిచ్చి పిచ్చిగా ఏదో అవసరం లేని ఎప్పుడూ షూట్ చేయలేదండి. సో ఏది అవసరమో, కానీ ఆ షాట్ ఇంట్రెస్టింగ్ ఎలా తీయాలని చేసామండి. So I exactly don't know, but అంటే ఎడిట్ కంటే కొద్దిగా ఎక్కువ వచ్చి ఉంటుందండి. Not like అంటే డబుల్ are అలా అలా కాకుండా మేబీ ఫ్యూ మినిట్స్ ఎక్కువ అలా వచ్చి ఉంటుందండి ఫైనల్ ఎడిట్లో.